వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పనిలేని జగన్ రెడ్డి పిల్లి తల గొరిగినట్టు తాను కట్టని నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ప్రజల భావోద్వేగాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వాన్ని సవాల్ చేయడాన్ని ఎలా చూడాలో విశ్లేషించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు ఉన్నారు. వారిని అడిగి జగన్ రెడ్డి వ్యవహారాల గురించి అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి తాను కట్టని మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వాన్ని రెచ్చగొడుతూ ప్రజల భావోద్వేగాలతో ఆడుకునే ప్రయత్నాన్ని ఎట్టా విశ్లేషిస్తారు సార్?
తన కట్టని అంటే కట్టడం పూర్తి చేయలేదు, శంకుస్థాపన అయితే అతనే చేశాడు కాబట్టి నేను కట్టానని చెప్పుకుంటున్నాడు ఇప్పుడు దాకా.
10 కోట్లు ఖర్చు పెట్టి,
అంటే అది ఒక్కటే కాదుగా, మొత్తం కలిపి ఇప్పుడు 200 కోట్ల రూపాయల దాకా 100 పై చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
అంటే ఉత్తరాంధ్ర 4 కాలేజీలు కలిపి 200 కోట్లు ఖర్చు పెట్టాడు.
200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. దానికి సంబంధించినంత వరకు అతను ఒకటైతే పార్వతీపురం అయితే అసలు ఏమీ లేదు, టెండర్ కూడా ఎవరు ముందుకు రాలేదు, అదైతే ఏం లేదు. మిగిలిన చాట కొంత ఖర్చు పెట్టాడు. ఇక్కడ అతను నా పూర్తయిపోయినాయి వీళ్ళు అడ్డుకుంటున్నారు అని చెప్పి నిన్నటిదాకా మాట్లాడాడు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్పు అన్నట్టుగా బొత్స సత్యనారాయణ గారు వివరంగా ఈరోజు ఒక సంవత్సరంలో పూర్తవుతాయా కాలేజీలు అంటే మాటలా, 5 సంవత్సరాలు పట్టొచ్చు, 7 సంవత్సరాలు పట్టొచ్చు, ఆయన అంతటా ఆయనే ఒప్పేసుకున్నాడు. అంటే ఇక్కడ రెండోది, ఈయన వస్తున్నాడు అని చెప్పి అత్యుత్సాహంతో అక్కడ పోయి అంతా చూపిద్దాం అనుకున్న ఇళ్ళకి ఒకసాటేమో ఒక స్లాబ్ వేసింది కనపడుతుంది, మిగిలిన చోటేమో పునాదులు మెంచులు వేసినవి కనపడుతూ ఉన్నాయి. అంటే ఏమాత్రం మొదలుపెట్టాడో అక్కడ దాన్ని బట్టి అర్థమైపోతూ ఉంది. వీటన్నిటి కూడా తీసి పక్కన పడేస్తే ఈరోజు అతను వెళ్ళి ఎందుకు వెళ్ళాడు, ఏంటి బల నిరూపణ చేసుకుందామని వెళ్ళాడా, లేదంటే నిజంగానే కాలేజీలు కడితే ఈ ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు కాబట్టి ప్రజలకు తెలియజేద్దాం వెళ్ళాడంటే ఈ రెండు కూడా కాదు. అతను వేరే వ్యూహంతో వెళ్ళాడు. అక్కడ ఉత్తరాంధ్రలో 34 స్థానాలకు సంబంధించి 32 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి కైవసం చేసుకుంది. అంటే 2 స్థానాలకు మాత్రమే అతనికి వచ్చినాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నానికి సంబంధించి ఈ కాలేజీ చూడటానికి వెళ్ళినది వేరే కారణం కూడా ఉంది. కారణం ఏంటంటే రాష్ట్ర స్థాయిలో అతను పరువు ఎటు పోయింది. జాతీయ స్థాయిలో కొన్ని మీడియా సంస్థల ద్వారా ఇప్పటి వరకు వివిధ పర్యటనలో భాగంగా అతనికి వచ్చిన ప్రజాదరణ విపరీతంగా ఉంది, పొరపాటు జరిగింది, మళ్ళీ రావచ్చు అనే ప్రచారం చేసుకునే భాగంగా గత పర్యటనలో అతనిని నేషనల్ ఛానల్స్లో ప్రచారం చేసుకున్నాడు. కానీ ఈరోజు ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో అక్కడ క్రికెట్ జరుగుతుంది మహిళలది, దానికి సంబంధించిన జాతీయ అంతర్జాతీయ మీడియా సంస్థలన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి వాటిని తన వరకు తిప్పుకొని ఈరోజు ప్రచారం పొందడానికి వెళ్ళాడని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇది రాజకీయాల్లో అతను మొట్టమొదటి నుంచి కూడా రాజకీయమే చేస్తున్నాడు, భాగంగా ఈరోజు అలాంటి వ్యూహాన్ని ఎత్తుకున్నాడు.
రాజకీయ వ్యూహంలో భాగమే.
ఎందుకంటే వీళ్ళు చెప్పారు, బాబు నువ్వు ఇట్లా రావద్దు, ఇది జరుగుతూ ఉంది అని చెప్పారు. గతంలో కూడా పెట్టుబడుల సదస్సు జరిగే సందర్భంలో కూడా వెళ్ళి విశాఖపట్నం
2018 అనుకుంటా.
ఎంత హడావుడి చేశాడో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇక్కడ జరిగేది ప్రపంచానికి తెలియకూడదు, తను తిప్పుకోవాలి, ప్రచారం తనకు మాత్రమే రావాలి, మంచైనా చెడైనా అని అనుకుని అప్పుడు కలిసి వచ్చింది అతనికి. 2014 నుంచి 2019 మధ్య కలిసి వచ్చింది. ఇప్పుడు అతను ఏం చేసినా అతనికే వికటిస్తూ ఉన్నాయి జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే. అందులో వ్యూహంలో భాగంగా వచ్చాడని అయితే నేను భావిస్తున్నాను.
అది ఈసారి ప్రభుత్వం కట్టడి చేస్తే బాగుండేది సార్. హౌస్ అరెస్ట్ చేస్తున్నట్టయితే ఇప్పుడు గతంలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారిని బయటకు రానివ్వకుండా గేట్లకు తాళ్ళు వేసి కట్టేసిన పరిస్థితి మనం చూసాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులను పలకరించడానికి వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపేసిన పరిస్థితి చూసాం. పవన్ కళ్యాణ్ని హోటల్లో నిర్బంధించిన పరిస్థితి చూసాం మనం. అలా వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు
అది ఒక ఫ్యాక్షనిస్ట్కి ముఖ్యమంత్రికి తేడా ఉంటుంది కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అతను ముఖ్యమంత్రి అయినా కూడా ఫ్యాక్షనిస్ట్ కాబట్టి మనుషుల్లో వ్యత్యాసం అయితే ఉంటుంది కదా. మీరు చెప్పింది కూడా కరెక్ట్ కాదు, అసలు ఆలోచన రావటమే కరెక్ట్ కాదు. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే పోలీసులు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గతంలో ఇలా జరిగినాయి, మేము చెప్పిన నియమ నిబంధనలకు విరుద్ధంగా అతను ప్రవర్తించాడు, అలాగే లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం తీసుకుని వచ్చాడు, ఇట్లా ఆస్తులు ధ్వంసమైనవి, మరి ముగ్గురు మనుషులు చనిపోయారు, కాబట్టి పదే పదే మేము ఏం చెప్పినా ఇది వింటలేదు, మళ్ళీ రేపు పొద్దున ఏదన్నా చేయాలి అంటే మీరే కదా మమ్మల్ని తప్పు పడుతున్నారు, ఇతని పర్యటనకి మీరు ఎలాంటి సజెషన్ చేస్తారు అని చెప్పి కనుక న్యాయస్థానానికి వెళ్ళినట్టయితే ప్రభుత్వం పోలీసులు అప్పుడు వాళ్ళు వాళ్ళ మనుషులు పిలిపించేసి ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు, రేపు పొద్దున ఇక్కడ ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిది, మీరు అసలు ఎంతమంది వస్తారు, మీ నాయకుల పేర్లు ఏంటి, మీ వాహనాల నెంబర్లు ఇవ్వండి, మీరు ఎంతమంది వస్తారో చెప్పండి, ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళాలి అనుకుంటే రోడ్డు మార్గాన్ని ఎందుకు వెళ్ళాలి, మీకు అవకాశం ఉంది కదా, హెలికాప్టర్లో వెళ్ళొచ్చు కదా అని చెప్పి న్యాయస్థానం అడిగింది కదా. వీళ్ళ చేతులు మట్టి అందుకోవాలి, వీళ్ళు పర్మిషన్లు ఇవ్వలేదని ఎందుకు చెప్పుకోవాలి? అప్పుడు ఒకసారి కనుక ఇది కనుక న్యాయస్థానం పిలిస్తే మళ్ళీ ఏరే పర్యటనకి ఏదైనా కూడా వాళ్ళు కనుక అలా అడిగితే ఇక అతను పర్యటన చేయడు. ఎందుకంటే ఎవరైతే ఒప్పుకుంటారో రేపు ఏదైనా చిన్న సంఘటన జరిగిన తర్వాత వాళ్ళని న్యాయస్థానం లోనేసింది కదా, అలా చెయ్యాలి. అందువల్ల అరెస్ట్ చేశారనుకోండి, అరెస్ట్ చేస్తేనే కదా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఈ మాత్రం క్రేజ్ వచ్చింది. ఈ అరెస్ట్లో అదుపులనే కరెక్ట్ కాదు నా ఉద్దేశం అయితే. దానివల్ల సాధించేది కూడా ఏం లేదు. సాధించాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈరోజు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది, కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తూ ఉంది, పెట్టుబడులు తీసుకొస్తూ ఉంది. ఇది రాష్ట్రానికి సాధన. రేపొద్దున 33 సంవత్సరాల తర్వాత ఈ కాలేజీలు, ఈ హాస్పిటల్స్ అన్నీ ప్రభుత్వ పరం అవుతాయి కాబట్టి ప్రభుత్వానికి ఆదాయమే కదా. కాబట్టి ఇది సృష్టి, ఇది సంపాదన, దీని గురించి ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డిలా చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సుధాకర్ గారిని చంపేయించాడు, చంపేయించడం మీద మీరు కూడా ఇది కాదు కదా పరిష్కార మార్గం. దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం లేదు.
అంటే నిజంగా ప్రజల సమస్య మీద పోరాడే వ్యక్తి అయితే అలా అనుకోవచ్చు, అలా స్వేచ్ఛగా తిరగనివ్వచ్చు. అతను ప్రజల సమస్యల కోసం కాకుండా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు.
మీరేం చేస్తున్నారు?
రాజద్రోహమే.
15 నెలల నుంచి ఎన్నో చేశాడు, ఏం చర్యలు తీసుకున్నారు? చెంగయ్య చనిపోయాడు, ఏముంది చర్య చెప్పండి?
కోర్టులో ఉంది ఇప్పుడు అది.
మిగిలిన వాళ్ళు మాట్లాడే మాటలేంటి? ఒక ఆయన కృష్ణా జిల్లా కాడి నుంచి బయటికి రాగి తంతా అన్నాడు, ప్రకాశం జిల్లా కాడి నుంచి బయటికి లాగి నరుగుతా అన్నాడు,
నిన్న కూడా మా పర్యటన ఎవడు అడ్డుకుంటాడో చూస్తాం
చూస్తా అని చెప్పి అమర్నాథ్ చెబుతున్నాడు.
అమర్నాథ్ అంటున్నాడు, కన్నబాబు అన్నాడు, వీళ్ళందరూ స్టేట్మెంట్లు ఇచ్చారు.
మరి ఏం చేస్తున్నారు? ఇదే చేయలేంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి రానికుండా చేసింది ఈ ప్రభుత్వం.
అంటే వ్యవస్థలో ఇంకా లోపాలు ఉన్నాయి.
పాలకుల్లో లోపాలు ఉన్నాయి, వ్యవస్థలో లోపాలు ఉన్నాయంటే నేను ఒప్పుకోను.
అంటే పాలకులు స్వేచ్ఛ ఇచ్చారు వ్యవస్థలకి, మీ పని మీరు కనపరచమని చెప్పి.
లేదు లేదు లేదు, వాళ్ళు ఇదిగో వీళ్ళు ఇలా చేయకూడదు అని చెప్పని వ్యవస్థలు చేస్తే దానికి చేయకపోతే వాళ్ళని బాధ్యులను చేసి శిక్షిస్తే మిగిలిన వాళ్ళు దారిలోకి వస్తారు. నాయకుల్లో లోపం ఉంది, వ్యవస్థలో లోపం ఉందని నేను అనుకోవట్లే.
అంటే ఆనాటి ప్రభుత్వంలో తప్పులు చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులు చాలామంది జైల్లో మగ్గుతున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు.
ఎంతమంది మిగిలిన ఎంతమంది ఉన్నారు ఆఫీసర్లు వీళ్ళందరూ?
సుమారుగా 15 మంది. ఇంకా ఉన్న దాంట్లో కూడా కొంతమంది ఉండే ఉంటారు, ఉన్నారు కూడా, ఉండే ఉంటారు, ఏముంది ఉన్నారు. ఇక వాళ్ళని కూడా శిక్ష మొదలు పెడితే అసలు వ్యవస్థ మొత్తం ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంది.
అంటే దొంగని సంగతి తెలిసి డబ్బులున్న ఇంట్లో దొంగను పెట్టి వాడు ఎత్తుకెళ్ళిన తర్వాత అయ్యో దొంగ తెలుసు కానీ ఏం చేస్తావు, ఎవరు లేక కాపలా పెట్టామని చెబుతారా?
ప్రస్తుత పరిస్థితి అట్టాగా ఉంది.
ఏమి లేదు. ఇవన్నీ తప్పించుకోవడానికి మార్గాలు, శిక్షలు వేసే ధైర్యం వీళ్ళకి లేదు. అది చెప్పండి మీరు. మామూలుగా ఈరోజు అధికారులు చాలామంది అవినీతి ఆరోపణలు ఉండేవాళ్ళు, అతను పూర్తిగా సహకరించిన వాళ్ళు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారు, ఎందుకు పదవులు ఇచ్చారు చెప్పండి మీరు. ముందుగా వీళ్ళల్లో మార్పు వస్తే వాళ్ళల్లో మార్పు వచ్చింది. ఆ మార్పు రానంత వరకు మనం ఈ విధంగా మాట్లాడుకోవడానికి సరిపోయింది, అంతకంటే ఉపయోగం ఉంటుందని నేనైతే భావించాను.
వ్యవస్థలో లోపాలున్న, తప్పులు చేసిన అధికారులు ఉన్నప్పుడు ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోకపోతే వాళ్ళు అలాగే చేస్తారంటూ విశ్లేషించిన అంకమరావు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.